రాష్ట్ర ప్రజలకు ఎవరు ఎంత సాహసించి ఎంత తొక్కుకుంటూ వెళ్తున్నాం, మోసాలు చేస్తూ వెళ్తున్నాం, పగడ్బందీగా దోపిడీలు చేస్తున్నాం, ఇష్టానుసారంగా వాళ్ళతో వీళ్ళతో కుయుక్తులు ఏర్పాటు చేసుకొని మా జీవితాలను పెద్ద పెద్ద బంగ్లాలతో, పెద్ద పెద్ద ఆస్తులతో, అంతస్తులతో, ఆ బ్యాంకు బ్యాలెన్సులతో ఎక్కడైనా కానీ భూమి కొనుగోలులలో మేము పెద్ద కింగులము అని ఎవరైతే విర్రవీగుతారో, ఎవరైతే ఉంటారో, ఎక్కడ కూడా ఒక పది రూపాయలు కూడా ఇంకొక పేద వర్గాలకు, పేద ప్రజలకు సహాయం అందించలేని ఈ కోట్ల వేల లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయోజనం లేదు. ఈ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక గ్రామ స్థాయి నుండి ఒక మండలము, పట్టణము, ఒక సిటీ, ఒక రాష్ట్రం, ఒక దేశం, వేరే దేశాలలోకి వెళ్ళి కూడా చివరికి చనిపోయినారు అంటే ఏ దేశంలో ఇంకో దేశంలో ఇంకో దేశంలో దానం చేయడం కానీ, కాల్చడం కానీ, పూడ్చడం కానీ జరగదు. కానీ ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో అయితే వాళ్ళ ఆదరణ అభిమానాలు అక్కడే ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానాలు అక్కడే ఉంటాయి. అలాంటప్పుడు ఎప్పుడైనా కానీ మీ ఏరియాలలో మీకు తెలిసిన చోట మీకు సంబంధించిన విధి విధానాల్లో ప్రజల్లో కొంతవరకైనా ప్రజలకు అండదండగా ఉండే విధంగా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదిస్తున్నారు. ఎవరి వల్ల సంపాదిస్తున్నారంటే మీ దగ్గర ఖచ్చితంగా కార్మికులు ఉంటారు, మీ దగ్గర ఖచ్చితంగా శ్రామికులు ఉంటారు, మీ దగ్గర ఖచ్చితంగా పనిచేసే వ్యక్తులు ఉంటారు, మీతో మీతో పాటు నమ్మకంగా పనిచేసే వ్యక్తులు లేకపోతే మీరు ఈ స్థాయికి పోరు, ఈ స్థాయిలో ఉండరు, ఈ స్థాయిలు స్థాయిలు మార్చుకోకపోరు. కాబట్టి ఎంతసేపు ఉన్నా కూడా వ్యక్తులను గౌరవించి వ్యక్తులను అన్ని విధాలుగా ఆ ప్రజలకు అండదండగా ఉండే విధంగా ఈ కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్న చివరి స్థానం ఎక్కడ చుట్టూ తిరిగినా కూడా చివరికి ఇంకో చోటికి ఒక చోటికి చేరుకోవాల్సిందే. ఒక చోట మొదలు పెడితే చివరికి అదే చోటనే అంతమైపోతారు పూర్తిగా జీవితం. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఆలోచన విధానాలు కానీ, సమస్ఫూర్తి విధానాలు కానీ, మంచి భవిష్యత్ ప్రణాళికలతో పేద ప్రజలకు కూడా అండదండగా ఉండే విధంగా ప్రణాళికలు తీసుకోవాలని Mahajana Rashtra Samithi చాలా వరకు ఉన్నతమైన వ్యక్తులకు, ఆలోచన పరులకు కోట్ల రూపాయలు సంపాదన చేసుకొని మీ ఖజానాలో మూలుగుతున్న ప్రతి ఒక్క వ్యక్తులకు కూడా తెలియజేస్తాను.